Janata news app స్వాగతం. ఈనాటి ప్రధాన వార్త: నిన్న జరిగిన రాష్ట్రవ్యాప్త విద్యాసంస్థల బంద్ విజయవంతం. AISF, AIYF ఆధ్వర్యంలో విద్యార్థి యువజన సంఘాలు చేపట్టిన పాఠశాలలు, జూనియర్ కళాశాలల బంద్ విజయవంతమైంది. తెలకపల్లి, గౌరేదిపల్లి, ఆలేరు ప్రాంతాల్లో బంద్ జరగగా ప్రైవేట్ స్కూల్ ఫీజుల దోపిడిని అరికట్టాలి, విద్యాశాఖకు ప్రత్యేక మంత్రి అవసరం అనే డిమాండ్లు వెల్లువెత్తాయి. కేకే రెడ్డి పాఠశాలపై ఆరోపణలు. హాలిడే ప్రకటించకుండా స్కూల్ నడిపిన కేకే రెడ్డి పాఠశాలపై అక్రమ బిల్డింగ్, హాస్టల్ లేని అనుమతులు, భద్రతా లోపాలపై నిరసన వ్యక్తమైంది. ప్రధాన డిమాండ్లు: స్కాలర్షిప్ బకాయిల విడుదల, గురుకులాలకు భవనాల నిర్మాణం, విద్యాశాఖ మంత్రిని నియమించాలి, మిడ్ డే మిల్ ఇంటర్కి వర్తింపజేయాలి, ఫీజుల నియంత్రణ చట్టం తీసుకురావాలి, ఆర్టీసీ ఉచిత బస్ పాస్, NEP 2020 అమలును నిలిపివేయాలి. బంద్ విజయవంతానికి సహకరించిన విద్యాసంస్థలు, ఉపాధ్యాయులకు సంఘాల తరఫున కృతజ్ఞతలు తెలియజేశారు. పాల్గొన్నవారు AISF జిల్లా కార్యదర్శి ప్రేమ్ కుమార్, AIYF అధ్యక్షుడు ఆంజనేయులు, మధు, విష్ణు, లక్ష్మణ్, పర్వతాలు, శివప్రసాద్.
నాకు అర్థం కాదు. డే స్కాలర్స్ మొత్తం హాలిడే ప్రకటించినట్ట. ఏ విధంగా వస్తుందో చూపిస్తా.
ఇగో బాబు. ఏ ఊరు మీది? ఏ ఊరు ఈ బాబుది? హాస్టల్ నుంచే వచ్చిండా ఈ బాబు?
ఈ బాబు మాకు తెలియనట్టు చెప్తుండ్రు వాళ్ళు.
హాస్టల్ నుంచే వచ్చిండా? మాకు తెలీదా?
ఎందుకు సార్? లేదు సార్, మాకు తెలియనట్టు చెప్తారు. మేము చదువుకోలేదు.